ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.
సాయుధ పోరాటాన్ని రగిలించిన అగ్నికణం చాకలి ఐలమ్మ చరిత్రను మార్చాలని కుట్రలు చేస్తున్న మతోన్మాద శక్తులను తిప్పికొట్టాలి. ఐలమ్మ ఉద్యమ స్ఫూర్తితో ప్రజా పోరాటాలు ఉధృతం. సిపిఎం జిల్లా కార్యదర్శి కడారి నర్సమ్మ. సాయుధ పోరాటాన్ని రగిలించిన అగ్నికణం చాకలి ఐలమ్మ అని బీజేపీ చేస్తున్న వక్రీకరణలను తిప్పికొట్టాలని సిపిఎం మెదక్ జిల్లా కార్యదర్శి కడారి నర్సమ్మ పిలుపునిచ్చారు. ఈరోజు మెదక్ పట్టణంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి సిపిఎం ఆధ్వర్యంలో పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కార్యదర్శి కడారి నర్సమ్మ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టిచాకిరి విముక్తి కోసం దేశ్ముఖ్ దొరలను ఎదిరించిన వీరనారి చాకలి ఐలమ్మ అని అన్నారు. ఆమె స్ఫూర్తితో ఉద్యమాలు నిర్వహిస్తామని అన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని తగిలించిన అగ్నికణం చాకలి ఐలమ్మ అని అన్నారు. పార్టీ, రైతు, కూలీలను ఏకం చేసి ఉద్యమానికి ఊపిరిలుదిన గొప్ప యోధురాలు చాకలి ఐలమ్మ కొనియాడారు. చరిత్రను మార్చాలని కుట్రలు చేస్తున్నదన్నారు. ఆర్ఎస్ఎస్ బీజేపీ తన ఫాసిస్టు విధానాలతో తెలంగాణ సాయుధ పోరాటాన్ని హిందూ, ముస్లిం పోరాటంగా మార్చే ప్రయత్నం చేస్తుందన్నారు. ఈ పోరాటంతో బీజేపీకి ఎలాంటి సంబంధం లేదన్నారు. మతోన్మాద శక్తులను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. నిజాంకు జమీందారు, జాగ్దిదారు, దేశ్ముఖ్, పటేల్, పట్వారీలకు ఆడిగం చేశారన్నారు. వారి దౌర్జన్యాలు పరాకాష్ఠకు చేరడం వల్ల తెలంగాణ సాయుధ పోరాట ఆవిర్భవించిందని చెప్పారు. తెలంగాణ ప్రాంతం అభివృద్ధి వెనుక నలభై వేల మంది తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుల రక్తంతో తడిసిన త్యాగాలు ఉన్నాయన్నారు. ఐలమ్మ ఉద్యమ స్ఫూర్తితో ప్రజా పోరాటాలు అద్భుతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మెదక్ జిల్లా కార్యదర్శివర్గ సభ్యులు ఏ మల్లేశం, కె మల్లేశం, నాయకులు సంతోష్, చౌకత్, అజయ్, సత్యం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిట్యాల చాకలి ఐలమ్మ ముప్పైవ వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఐలమ్మ గారికి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఐలమ్మ గారు పోరాటం చేసింది మరి పేదలు భూమి కోసం, భుక్తి కోసం, పేదవాళ్ళ యొక్క దోపిడీకి, దొంగ దోపిడీకి వ్యతిరేకంగా ఆమె పోరాటం చేసింది. మరి ఆ రోజు విష్ణు దేశముకు ఆ వాళ్ళు రైతుల యొక్క పంటలను దోచుకుపోతుంటే ఆమె అడ్డుపడి ఆమె పంటతో పాటు ప్రజల యొక్క పంటలను కూడా రక్షించినటువంటి పరిస్థితి ఉంది. మరి నేటికి ఆమె యొక్క స్ఫూర్తితోనే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భూమి కోసము పోరాటాలు, భూ పోరాటాలు నిర్వహిస్తా ఉన్నాం. మరి ప్రభుత్వాలు ఈ రోజు ప్రజలు దున్నుకుంటున్నటువంటి అనేక రకమైన ప్రభుత్వము ఉన్నటువంటి భూములను ఈరోజు ప్రభుత్వం గుంజుకుంటున్నది. ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదలకు మూడెకరాల భూమి ఇస్తానని, లేని వాళ్లకు ఇల్లు, ఇళ్ల స్థలాలు, అట్లనే భూమి ఇస్తామని చెప్పేసి, అంటే పేదలు దున్నుకుంటున్నటువంటి భూమి మీద ఇలా ప్రభుత్వం పోయి కంచె వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రభుత్వము ఏదైతే ఇలా ఐలమ్మ పేరుతోని సభల మీద మేము ఐలమ్మ పోరాట స్ఫూర్తితోని ఇలా మేము సేవ చేస్తున్నాం, మేము ప్రజలకు ఆ స్ఫూర్తితో మేము సేవలు అందిస్తామని చెప్పేసి ఏదైతే చెప్తా ఉన్నారో అది ఇలా అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. ఇలా ఒకనాడు చెప్పి వాటిని అమలు చేయడం కోసం ఇలా ఫోటోల కోసము పేపర్ల మీద సభల మీద చేయడం మాత్రమే కాదు, ఆమె యొక్క స్ఫూర్తి పేదలకు భూమి పంచడం, అలాగే ధరకు గిట్టుబాటు ధర ఇవ్వడం, భూమిని భూమి లేని వాళ్లకు భూమి ఇచ్చి వెట్టి చాకరికి విముక్తిగా ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఆ విధంగా ఇలా ప్రభుత్వాలు చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో భూ పోరాటాలు కానీ ఇతర వెట్టికి కానీ వెట్టి చాకరికి కానీ వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో కూడా పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.